హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
ఇవాళ మన వీడియో వచ్చేసి పొట్లకాయ పాలు వేసిన కర్రీ అండి. పాలు విరగకుండా ఫస్ట్ టైం చేసినా కూడా చిన్నపిల్లలు సైతం ఈజీగా చేయొచ్చండి. ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే ఈ కర్రీ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి.
ముందుగా ఒక బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోవాలండి. మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, 4 వెల్లుల్లి రెమ్మలు వేసుకొని బాగా వేయించుకోవాలి. పోపులు వేగిన తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ పోపు దినుసుల్లో వేసుకొని ఒక పచ్చిమిర్చి, ఒక ఎండుమిర్చిని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న పొట్లకాయని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ పోపులన్నీ బాగా మగ్గిన తర్వాత వేసుకోవాలి. కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత మూత పెట్టి మగ్గించుకోవాలండి పొట్లకాయని. మనకి పొట్లకాయ అనేది చాలా త్వరగానే మగ్గుతుందండి. ఇక్కడ ఎక్కడ నేను సాల్ట్ అనేది వేయలేదండి. చూసారు కదండి, పొట్లకాయ అనేది మనకి బాగా మగ్గిపోయింది. ఒక పక్కన పాలు అనేది వేడి చేసుకున్నానండి నేను. ఇలా వేడి వేడి పాలను వేసుకుంటున్నానండి. ఇవి స్వచ్ఛమైన ఆవు పాలండి. మీకు ఏవి అవైలబుల్గా ఉన్నా కూడా ఓకేనండి, నో ప్రాబ్లం. మీకు ఇలా వేసిన పాలు విరుగుతున్నాయంటే కొద్దిగా వంట సోడాని వేసుకొని పాలల్లో ఒక గ్లాసులోకి పాలు తీసుకొని అందులో వంట సోడా వేసుకొని అప్పుడు యాడ్ చేసుకోండి. పొట్లకాయ ఫ్రెష్గా ఉన్నా కూడా ఎలాంటి సోడాలు వాడకుండానే వేసుకోవచ్చండి. పొట్లకాయ ఫ్రెష్గా ఉంటే పాలు విరగవండి. పాలు వేసుకున్నాక కొద్దిగా ఇన్స్టెంట్ ధనియాల పౌడర్ కానీ ఇంట్లో చేసుకున్న ధనియాల పౌడర్ కానీ కొద్దిగా వేసుకోవాలి. అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుందండి. ఇలా పాలన్నీ దగ్గరికి అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని సాల్ట్ వేసుకోవాలండి.
స్టవ్ ఆఫ్ చేసుకుని సాల్ట్ వేసుకున్న కరిగిపోతుందండి వేడికి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవాలండి. నేను ఈ స్టేజ్లో ఆఫ్ చేశాను, మీరు కొంచెం పాలు ఉండగానే ఆఫ్ చేసుకోవచ్చండి. నాకు ఇలా ఇష్టం అని చెప్పేసి నేను ఇలా ఆఫ్ చేసా. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి.